దైవ జనాంగమా, ప్రతిరోజు దేవుని మాటలు వింటున్నారా? వేకువనే లెగ్గానే దేవుని పాట వింటున్నారా? వేకువనే లెగ్గానే ప్రభుతో మాట్లాడుతున్నారా? వేకువనే లెగ్గానే నా ప్రభు దోషులతో కృప తీసుకొచ్చి ఉంటాడు. నీకు తెలుసా? తెలుసా? ఇరవై నాలుగు గంటలు నా ప్రభు కృప అనుగ్రహిస్తారు. కానీ కానీ విస్తారముగా కృప కుమ్మరించబడే సమయం ఎప్పుడో తెలుసా? ప్రతి ఉదయమున ప్రతి ఉదయమున నీవు నీ కృపతో మమ్మల్ని. క్రైస్తవ సమాజమా, గుర్తుపెట్టుకో, గుర్తుపెట్టుకో. ప్రతి వేకువన విస్తారముగా సియోను కొండల మీదకి దిగి వచ్చిన హెర్మోను మంచు వలె నా దేవుని కృప కుమ్మరించబడుతుంది. ఆ టైంలో నువ్వు లేచి, వేకునే నీవు లేచి, యేసయ్యా కృప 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 దయచేయి నాయనా, కృప దయచేయి నాయనా అంటే నా ప్రభు దోషులు కొద్ది కృప నీ మీద కుమ్మరించి వెళ్తాడు బిడ్డ. యా కుమ్మరిస్తాడు. వేకునే ప్రభుతో మాట్లాడుతున్నావా? ప్రభు మాట వింటున్నావా? ప్రతిరోజు దేవుని మాటలు వింటున్నారా? జీవితంలో అసమాధానం, అనైక్యత, అనారోగ్యం, అప్పులు, అసమాధానం, వీటన్నింటికి గల కారణం ఎక్కడో దేవుని వాక్యాన్ని నీవు సమృద్ధిగా గుండెల్లో దాచుకోవట్లేదు. ఎన్ని సమస్యలున్నా వాటన్నింటికి పరిష్కారం ఒకటే, దేవుని మాట.